హాయ్ అండి, నమస్తే. ఈరోజు ఈ వీడియోలో నేను మామిడికాయలతో రెండు రకాల పచ్చళ్ళను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. మనకి సమ్మర్ వచ్చింది అంటే పికిల్స్ పెట్ పెట్టుకోవాలని అనిపిస్తూ ఉంటుంది కదా, కానీ చాలామందికి పికిల్స్ పెట్టడం రాదు కదా. సో ఎవరైనా కూడా ఈజీగా పెట్టుకునే విధంగా నేను ఈ వీడియోలో పికిల్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. అంతకంటే ముందు మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ నేను రెండు రెండు మ్యాంగోస్ని తీసుకున్నానండి, మీడియం సైజ్ తీసుకున్నాను. వాటిని బాగా కడిగి క్లాత్ తీసుకొని ఎక్సెస్ వాటర్ అంతటినీ కూడా మనం బాగా క్లీన్ చేసుకోవాలండి. మామిడికాయల్లో తేమ అస్సలు ఉండకూడదు. తేమ లేకుండా బాగా క్లీన్ చేశాక నేను పైన చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మరీ చిన్నగా లేకుండా మరీ పెద్దగా లేకుండా ఈ సైజు ఉండేలా చూసుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని మనం గ్లాస్తో కానీ లేదు అంటే ఏదైనా కప్పుతో కానీ మనం కొలుచుకోవాలండి. ఎన్ని కప్స్ ఉన్నాయా అని మనం కొలుచుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ గ్లాస్తో కొలుచుకుంటున్నానండి. ఇలా కొలుచుకోవాలి. ఇప్పుడు నాకైతే ఐదు కప్పుల దాకా వచ్చాయండి. ఇలా ముక్కలు మొత్తాన్ని కూడా మనం కొలిచి పెట్టుకోవాలి. ఇలా మొత్తం కొలిచి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం పొడి పొడిని ప్రిపేర్ చేసుకుందామండి. ఒక హాఫ్ స్పూను మెంతులు, ఒక స్పూను ఆవాలు వేసి, అలాగే హాఫ్ స్పూన్ దాకా జీలకర్రను కూడా వేసి కొంచెం దోరగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో వేయించకండి, లో ఫ్లేమ్లోనే వేయించుకొని కంప్లీట్గా చల్లారాక మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం పోపు పెట్టుకోవడానికి ఒక ఒక గ్లాసు నేను ఇక్కడ పీనట్ ఆయిల్ని వేసాను అండి. నువ్వుల నూనె కూడా చాలా బాగుంటుంది ఊరగాయకి. అలాగే ఇప్పుడు ఒక స్పూను ఆవాలు వేసుకొని ఐదు ఐదు ఎండుమిర్చిని, అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం దంచుకున్న వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసి ఎక్కువ ఫ్రై అవ్వనీయకండి, కొంచెం వేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇక్కడ నేను గ్రైండ్ చేసుకున్న మెంతులు ఆవాల పొడి వేసుకున్నాను. అలాగే ఐదు కప్పుల మామిడికాయ ముక్కలకి ఒక కప్పు దాకా కారం వేసానండి. ఇక్కడ ఉప్పు నేను అర గ్లాస్ కంటే తక్కువగానే వేస్తున్నాను. ఇంకా రెండు స్పూన్ల దాకా మిగిలి పక్కన పెట్టేశానండి. ఉప్పు తక్కువైనా పర్వాలేదు, మళ్ళీ ఎక్కువైంది అంటే మనం చేయడానికి ఏముండదు. సో ఉప్పుని చెక్ చేసుకొని వేసుకోండి.
ఇలా బాగా మిక్స్ చేశాక ఇప్పుడు మనం పోపు పెట్టుకున్న నూనెను కూడా ఇందులోకి వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ గుర్తు పెట్టుకోండి, ఉప్పుని కొంచెం తగ్గించే వేసుకోండి. ఒకవేళ తక్కువ అనిపిస్తే తర్వాత అయినా మనం ఉప్పుని యాడ్ చేసుకోవచ్చు, ఎక్కువైందంటే మళ్ళీ తినలేం కదా. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒక గ్లాసు నూనె కరెక్ట్గా సరిపోయిందండి. మనము ఒక పన్నెండు గంటలు పక్కన పెట్టి పెట్టిన తర్వాత చూస్తే ఆయిల్ అంతా పైకి వచ్చి ఉంటుందండి. చూడండి, నేను పన్నెండు గంటలు పక్కన ఉంచేసాను. ఆయిల్ అంతా పైకొచ్చి కరెక్ట్గా సరిపోయిందండి నూనె కూడా. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని స్టోర్ చేసుకుంటే pickle రెడీ అయిపోతుందండి. ఈ మామిడికాయ పచ్చడి మనం ఒక నెల దాకా బయట ఉంచుకుంటే నెల దాకా నిల్వ ఉంచుకోవచ్చు. అదే ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే మూడు నెలలు దాకా నిల్వ ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్లో తెలియచేయండి. ఇప్పుడు మనం మామిడికాయ తురుము పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు నేను ఇక్కడ మూడు మీడియం సైజు మామిడికాయల్ని తీసుకున్నానండి. ఈ మామిడికాయలు నేను బెంగళూరు కాయలు తీసుకున్నానండి. మీరు ఏదైనా తీసుకోవచ్చు, ఏ కాయలైనా. కాకపోతే కొంచెం టెంక ముదిరిన కాయలైతే పికిల్కి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇలా మామిడికాయలకి మొత్తం పొట్టుని తీసేసుకోవాలి. ఇలా మొత్తం పొట్టు తీసి పెట్టుకున్నాక ఇప్పుడు తురిమిని తీసుకొని మనం మరీ పెద్దగా ఉండే హోల్స్ కాకుండా, మరీ చిన్నగా ఉండే హోల్స్లో కాకుండా మీడియం సైజ్ ఉండే హోల్స్లో తురుముకోవాలి. మీరు ఏ కాయలైనా యూజ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ బెంగళూరు కాయలే తీసుకున్నాను. ఇలా మొత్తం మామిడికాయలన్నింటినీ కూడా మనం తురిమి పెట్టుకోవాలి. ఇలా తురిమి పెట్టుకున్నాక మనం ఇప్పుడు ఒక కప్పు తీసుకొని కప్పుతో మనం ఎన్ని కప్పులు ఉన్నాయో కొలుచుకోవాలండి. అప్పుడే మనకు ఉప్పు కారం సరిగ్గా సరిపోయేలాగా వేసుకోగలము. ఇలా మొత్తం కొలుచుకోవాలి. నాకైతే నేను తురుముకున్న మామిడికాయ మొత్తం నాకు మూడు కప్పుల దాకా వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఇలా నాకైతే మూడు కప్పులు వచ్చిందండి. ఇప్పుడు మనం దీనికి మసాలాను కూడా రెడీ చేసుకుందాం. నేను ఇక్కడ ఒకటిన్నర స్పూన్ దాకా ఆవాలు తీసుకుంటున్నానండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ దాకా మెంతులను కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ మాడనీయకుండా చూసుకోవాలండి. కొంచెం చిట్ చిట్చిట అనేటప్పుడు వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేశాక ఇవి కంప్లీట్గా చల్లారనిచ్చి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం పోపు కూడా పెట్టి పక్కన ఉంచేసుకుందాం. నేను ఇక్కడ ఒకటిన్నర కప్పు దాకా పీనట్ ఆయిల్ని యూస్ చేస్తున్నానండి. నువ్వుల నూనె అయినా పీనట్ ఆయిల్ అయినా చాలా బాగుంటుందండి పికిల్కి, సన్ఫ్లవర్ ఆయిల్ కంటే కూడా.
మీ దగ్గర అవైలబుల్ లేకపోతే సన్ఫ్లవర్ ఆయిల్ని యూస్ చేసుకోవచ్చు. ఒకటిన్నర స్పూన్ దాకా ఆవాలు వేసాను. ఒక హాఫ్ స్పూన్ దాకా జీలకర్ర, కొంచెం దంచి పెట్టుకున్న పది వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక పది నుంచి పన్నెండు ఎండుమిర్చి కూడా వేసాను. కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే కొంచెం ఎండుమిర్చిని తగ్గించి వేసుకోవచ్చు. ఇది కొంచెం ఫ్రై అయ్యాక, మరీ ఎక్కువ ఫ్రై అవ్వనీయకండి, కొంచెం ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం ఉప్పు కారంని కూడా వేసుకుందామండి. నేను ఇక్కడ మూడు కప్పులు తీసుకున్నాను కదా, మూడు కప్పులకి ముప్పావు కప్పు దాకా కారం పడుతుందండి. ఒక కప్పుకి పావు కప్పు దాకా కారం అయితే మూడు కప్పులకి ముప్పావు కప్పు దాకా కారం పడుతుంది. నేను ఇక్కడ సాల్ట్ హాఫ్ కప్పు కంటే ఇంకా తక్కువగానే వేసానండి. ఒక వన్ థర్డ్ కప్పు దాకా ఉప్పు వేసుకున్నాను. ఒక ఒకటిన్నర స్పూన్ దాకా మనం ఫ్రై చేసుకున్న మెంతులు ఆవాల పొడి వేస్తున్నానండి. మీరు ఇక్కడ ఉప్పు అయితే కొంచెం తక్కువగానే వేసుకోండి, ఎందుకంటే ఉప్పు ఎక్కువైంది అంటే మనం ఏం చేయలేం కదా. సో ఉప్పు తక్కువ అనుకుంటే తర్వాత అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వేసుకున్న ఉప్పు కారం అన్నిటినీ కూడా బాగా మిక్స్ చేయ మిక్స్ చేయాలి. చూస్తున్నారు కదా, ఇలా బాగా కలిపి పెట్టాక ఇప్పుడు మనం పోపు పెట్టుకున్నాం కదా, ఆయిల్ని కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఎండుమిర్చి కొంచెం ఎక్కువగానే వేసాను వేసానండి. ఈ ఎండుమిర్చి కూడా కొంచెం ఊరింది అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఎండుమిర్చి కూడా, అందుకే కొంచెం ఎక్కువ వేసాను. మీరు కావాలంటే కొంచెం తగ్గించి కూడా ఒక ఐదు నుంచి ఆరు ఎండుమిర్చి వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు మనం కలుపుకున్న ఈ పికిల్ని మనం కంప్లీట్గా చల్లారనివ్వాలండి. నేనైతే ఒక నాలుగు గంటల టైము పక్కన ఉంచేసాను. మూత పెట్టకండి, ఎందుకంటే నీళ్ళు ఊరి దాంట్లో పడింది అంటే pickle పాడయ్యే అవకాశం ఉంటుంది. మూత పెట్టకుండా పక్కన ఉంచాలి. ఇప్పుడు నాలుగు గంటల తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. నూనె కూడా సరిగ్గా సరిపోయింది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న పికిల్ని ఒక గాజు డబ్బాలో మనం స్టోర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా pickle మొత్తాన్ని మనం గాజు డబ్బాలో వేసుకొని బయట ఉంచితే ఒక మూడు నెలల దాకా నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారు అంటే ఆరు నెలల దాకా అయినా పాడవ్వదండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది, అదే రుచి కూడా ఉంటుంది. ఇప్పుడు మనం కొంచెం రైస్ని కూడా మిక్స్ చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. ఎవరైనా కూడా ఈజీగా చేసేయచ్చు, చాలా సింపుల్ కూడా. మీకు కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్లో తెలియచేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe అండి. నేను ఇంకా మంచి మంచి